జరిగింది. ఇదే ఫస్ట్ ఇన్సిడెంట్ అనుకోండి, గతంలో ఏం గొడవలు లేవని చెప్పాను అనుకోవడానికి. ఇదివరకు ఆయన మీద అటాక్ జరిగింది, ఆయనకి తల మీద కొట్టడం జరిగింది. గతంలో కూడా ఒక ఇష్యూ జరిగింది, పోలీసుల దగ్గరికి వెళ్ళారు, డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళారు. దీనివల్ల అనవసరంగా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పాను అన్నప్పుడన్నా, అంటే పోలీసులు చెప్పేది ఏంటంటే రెండు పక్కల నుంచి కూడా బైండ్ ఓవర్ తీసుకున్నామని చెప్పి చెప్తున్నారు. అంటే బైండ్ ఓవర్ చేసినా సరే భయం లేనటువంటి పరిస్థితిలో వారు ఉన్నారు అనేటువంటి దానికి, అంటే లా అండ్ ఆర్డర్ ఏ రకంగా ఉంది అనేటువంటి దానికి, లా అండ్ ఆర్డర్ అంటే భయం ఉందా లేదా అనేటువంటి దానికి ఇది ఒక ఉదాహరణ. సో డెఫినెట్గా ఇందులోనే పార్టీలు తీసుకురావడం కానీ, నాకైతే ఈ రాజకీయం చేయాలనేటువంటి ఆలోచన కానీ అసలు ఆ ఉద్దేశం కూడా లేదు. కానీ మా ఉద్దేశం ఏంటంటే ఏ వ్యవస్థ అధికారంలో ఉన్నా ఆ వ్యవస్థల పట్ల ప్రజలకి భయం అనేటువంటిది, పోలీస్ విభాగం అంటే భయం ఉండాలి, రెవెన్యూ డిపార్ట్మెంట్ అంటే గౌరవం ఉండాలి, లేకపోతే ఇంకో డిపార్ట్మెంట్ అంటే ఏ పని ఆ పని పార్టీలకి, కులాలకి, మతాలకి అతీతంగా చేస్తున్నారనేటువంటి నమ్మకం ప్రభుత్వం కల్పించాలి. అది కల్పించినప్పుడు ఏమవుతుందంటే మనం ఏం చేసినా ఈ ఒక ఆటవిక రాజ్యం, మనం ఏం చేసినా మనల్ని అడిగినోడు లేడు అనేటువంటి అభిప్రాయం ఎప్పుడైతే ప్రజలకు కలుగుతుందో ఇటువంటి ఇష్యూస్ అన్ని కూడా వస్తాయి. సో దయచేసి అది లేకుండా ఆ లా అండ్ ఆర్డర్ పట్ల గౌరవం, భయం అనేటువంటి ఉండేటువంటి విధంగా పనిచేయాలనేటువంటి మా తాలూకు రిక్వెస్ట్.